వినూత్నమైనటువంటి పద్ధతిలో మరి మన పంచాయతీరాజ్ శాఖలో ఉన్నటువంటి సమస్యల పరిష్కారం కోసం ప్రిన్సిపల్ సెక్రటరీ గారు ఈ యొక్క ప్రోగ్రామ్ను ప్లాన్ చేసుకోవడం జరిగింది. అదేవిధంగా మరి లోకేష్ గారికి, సృజన గారికి, మిషన్ భగీరథ ఐఎన్సీ గారికి, ఇతర డిపార్ట్మెంట్స్ అధికారులకు మరియు ఈరోజు మరి వివిధ సమస్యల మీద ఈ ఆన్లైన్ ద్వారా ఇంటరాక్ట్ అవుతున్నటువంటి అధికారులకు అందరికీ కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు. తప్పకుండా ఫిజికల్గా మీరు రావాలనేది ఏం లేదు, ఖచ్చితంగా ఈ రకంగా కూడా మీరు మీ ఊరు దగ్గర నుంచి, మీ డ్యూటీ ప్లేస్ నుంచి మీరు అంటే మీకుండే డౌట్స్ కానీ మీ సమస్యలు కానీ చెప్తే ఖచ్చితంగా మీకు ఆ పరిష్కారాన్ని లీగల్గా ఇబ్బంది లేకుండా లీగల్గా ఉన్నాయన్నీ కూడా మీకు సత్వరమే జరుగుతాయి. మిగతా కొన్ని క్యాబినెట్ కానీ గవర్నమెంట్ లెవెల్లో డెసిషన్ తీసుకునేటివి కూడా ఇక్కడ వచ్చినాయి అన్నీ కూడా లోకేష్ గారు, సృజన గారు నోట్ చేసి ఆ నోట్ను మాకు పంపిస్తే మేము మన పంచాయతీరాజ్ శాఖలో మేము రివ్యూ పెట్టుకొని, మీటింగ్ పెట్టుకొని, సార్ట్అవుట్ చేసుకొని వాటి పరిష్కారాన్ని కూడా కృషి చేస్తామని తెలియజేస్తూ, ముఖ్యంగా అధికారులు కూడా సంయమనంతో అదేవిధంగా క్షేత్రస్థాయిలో పనిచేయాలి. కొంతమంది చేసే మరి ఉద్దేశపూర్వకంగా చేస్తారా లేదా మమ్మల్ని బ్యాడ్ చేయాలని చూస్తారా, మీరు గవర్నమెంట్ని బ్యాడ్ అని ఎవరైనా అనుకోని ఉంటే అది వాళ్ళ మూర్ఖత్వం అవుతుంది. నిన్న ఎక్కడ మంచిర్యాలలో మరి ఒక ఓల్డ్ ఏజ్ ఆమె దగ్గర నుంచి వాళ్ళ కొడుకు ఏదో డబ్బులు కట్టలేదని పెన్షన్ కట్ చేసిరని వచ్చారు. ఇట్లా కొంత విచక్షణ, మానవత్వం ఇవన్నీ చూసుకొని పని చేయాలి. కానీ ఇష్టం వచ్చినట్టుగా చేసి దాన్ని ప్రభుత్వం మీద రుద్దితే ఖచ్చితంగా రిమూవల్ ఫ్రమ్ సర్వీస్ అనేది కూడా ఉంటుంది. సస్పెండ్ కాకుండా సస్పెన్షన్తో పాటు ఇది కూడా ఉంటుంది. మీరు ఓకే అనుకోకుండా తప్పు దొర్లింది లేదా బై మిస్టేక్ లేదా అక్కడక్కడ చిన్న చిన్న మిస్టేక్, కానీ ఉద్దేశపూర్వకంగా చేస్తే మాత్రం ఖచ్చితంగా వాటి పూర్వపరాలు సేకరించి చర్యలు తీసుకుంటాం. మీరు అందరు మా కుటుంబ సభ్యుల్లాగా మేము మీకు ఈ బర్డన్ ఉండొద్దు, ఆఫీస్లో చుట్టూ తిరగొద్దు, మీ టైం వేస్ట్, మీ డబ్బులు దండగా, మీరు సమస్యలలో ఉంటారు కాబట్టి మళ్ళీ మేమున్న కాడికల్లా మీరు అవడం ఇబ్బంది అని ఇది పెట్టడం జరిగింది. కాబట్టి ఈ రోజు నుంచి నిన్న మొన్న కూడా కొన్ని గ్రామ కార్యదర్శులు ఇల్లుల కాడ కూడా కొంత అవి ఇవి ఏదో ప్లాన్ చేసిర్రు అనేది కొన్ని ఆరోపణలు వచ్చినాయి. సో మన డిపార్ట్మెంట్ మీద ఎవరైనా తప్పుడు ఆరోపణలు చేస్తే మీరు వెంటనే ఖండించాలి, మీ తప్పు లేకుంటే. తప్పు ఉంటే మాత్రం ఖచ్చితంగా చర్య తీసుకోవడం జరుగుతుంది. అందుకనే మీ సమస్యల వలయంలో ఊకే ఇటు అటు తిరగడం కాకుండా డ్యూటీ మీద కూడా కాన్సన్ట్రేట్ చేయాలనే ఉద్దేశంతో ఇది చేయడం జరిగింది. సార్ ఇవన్నీ కూడా సార్ట్అవుట్ చేయండి. మళ్ళీ మనం ఈ 4-5 రోజులలో ఎన్ని సమస్యలు వచ్చినాయి, ఎన్నిటికి మీరు ఇప్పటి వరకు అంటే మనం అట్లా డైరెక్ట్గా మనం ఈ ఆన్లైన్ ద్వారా పరిష్కారం చూపించగలుగుతున్నాము. ఒకవేళ పరిష్కారం కానీ మన నా స్టేజ్లో ఎక్కడ ఎన్ని ఉన్నాయి, ఆ తర్వాత క్యాబినెట్ స్థాయిలో ఎన్ని ఉన్నాయి అనేది మీరు సార్ట్అవుట్ చేయండి. మళ్ళీ మనము ఈ ఫస్ట్ వీక్లో లేదా ఈ 4-5 రోజులలో మనం అందరం కూడా మళ్ళీ హైదరాబాద్లో కూర్చొని వీటిని సార్ట్అవుట్ చేద్దామని తెలియజేస్తూ అందరికీ నమస్కారాలు.
ఓకేనా సార్? ఓకే, వినిపించిందా?
Thank you madam.